నిన్నటి దినం గోపవరం ఉప సర్ప ఉప సర్పంచ్ ఎన్నికకు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే ఉప సర్ప ఎన్నికల్లో భాగంగా గోపవరం ఉప సర్పంచ్ ఎన్నుకునే దానికోసం నోటిఫికేషన్ రావడం జరిగింది. నిన్న కోరం రాని కారణం కోరం కాని కారణంగా ఈ రోజుకు వాయిదా పడ్డది. ఈ రోజుకు వాయిదా పడ్డది, కోరం కూడా అయింది. అయితే నీ యొక్క తప్పుడు, నీ యొక్క దుర్మార్గపు చర్యల వల్ల గతంలో మోసాన్ సర్పంచ్గా చేసేటప్పుడు ఇద్దరికి ఉప సర్పంచ్ పదవులు ఇస్తానని చెప్పినావు. వీరం రాఘవేంద్రారెడ్డికి రెండు, కొండయ్య కోడలకు రమాదేవికి ఇస్తామని చెప్పినావు. వాళ్ళిద్దరితోనే ఎన్నికల ఖర్చు పెట్టించినావు. కొండయ్యతోనూ ఈ బీరం రాఘవేంద్ర రెడ్డితోనూ ఎన్నికల ఖర్చు పెట్టించినావు. ఎన్నికల ఖర్చు పెట్టించి చెరుసగం ఇస్తాననే దాని మీద చెరుసగము డబ్బులు పెట్టి ఆ ఎన్నికల్లో పంచాయతీ ఎన్నికల్లో అయిపోయిన తర్వాత ఉప సర్పంచ్ పదవిని ఇచ్చే దాంట్లో పంచాయతీ జరిగింది. పంచాయతీ జరగడంలో భాగంగా ముప్పై లక్షల రూపాయలు మళ్ళా రాఘవేంద్ర రెడ్డి అదనంగా తీసుకొని మొదటి దఫా అతన్ని సర్పంచ్ ఉప సర్పంచ్గా ప్రకటించడం జరిగింది. ఏకపక్షంగా వీళ్ళందరితో ఎంతో సంబంధం లేకుండా ఆ ఉప సర్పంచ్ పదవి కూడా ఇద్దరిలో ఎవరినొకరిని చేస్తానని ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం మర్చిపోయి మళ్ళా ముప్పై లక్షల రూపాయలు రాఘవేంద్ర రెడ్డి ఇచ్చినాడు కాబట్టి అతన్ని చేయడం జరిగింది. సరే, ఓకే, తీసుకున్నారు, అయిపోయింది. మళ్ళీ ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండున్నర సంవత్సరం అయిన తర్వాత రాఘవేంద్ర రెడ్డితో రాజీనామా చేయించి బీరం రాఘవేంద్ర రెడ్డితో ఈయనకి ఇవ్వాల్సిన బాధ్యత తన మీద ఉంది. ఇంతలోనే అసెంబ్లీ ఎన్నికలు రావడము, అదేదో పోస్ట్ పోన్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఎన్నికలు మళ్ళీ ఉప సర్పంచులు ఖాళీలు ఉన్న అన్ని పోస్టులకు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి నిన్న దినము ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ ఇచ్చినారు. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళా ఒకసారి నువ్వు రెండో నువ్వు ఎన్నికల్లో చెప్పిన దాని ప్రకారము రమాదేవికి రాఘవేంద్ర రెడ్డికి ఇద్దరికి ఇచ్చే దాంట్లో రాఘవరెడ్డి రాఘవేంద్ర రెడ్డి రెండున్నర సంవత్సరం పూర్తి అయిపోయింది. అయిపోయిన తర్వాత తర్వాత నువ్వు ఎవరికి ఇవ్వాలా? రమాదేవికి ఇవ్వాలా. రెండున్నర సంవత్సరము పూర్తి అయిపోయిన తర్వాత రాఘవరెడ్డి రాజీనామా చేసిన తర్వాత కూడా నిన్న వచ్చిన ఎన్నికల నోటిఫికేషన్లో మళ్ళా రాఘవేంద్ర రెడ్డితో డబ్బు తీసుకొని బీరం రాఘవేంద్ర రెడ్డికి ఇవ్వాలనే యొక్క నీ యొక్క ఆలోచనను వీళ్ళు తెలుసుకున్నారు. తెలుసుకొని ఏడు మంది వార్డు మెంబర్లు బయటకు వచ్చినారు. మీ పార్టీలోని ఏడు మంది ఏడు మంది వార్డు మెంబర్లు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారు. నువ్వు మళ్ళా రాఘవేంద్ర రెడ్డికి ముందు ఇచ్చి మళ్ళా తర్వాత రెండోసారి కూడా అతనికే డబ్బులు తీసుకొని ఇచ్చే కారణంగా వీళ్ళు తిరుగుబాటు చేసినారు. నిన్నటి దినమేమో కోరం లేకపోయినా కూడా ఎన్నికలను ఈ రోజుకు వాయిదా వేసిన ఈఓఆర్డి రా రామాంజల్ రెడ్డిని చాలా నిజాయితీపరుడు, నీతిపరుడు, ఇంతకంటే గొప్పవాడు ఎవడు లేడని నిన్నటి దినం పోయినావు. నువ్వు రాలేకపోయినావు. ఎందుకో నువ్వు ఏ కారణాల వలనో ఉప సర్పంచ్ ఎన్నిక రాలేకపోయి ఆగిపోయిన కారణంగా నువ్వు నిన్నటి దినమేమో అతనంతా ఎన్నికల ఆఫీసర్ను బాగా పడిన గొప్పవాడు, మంచిపరుడు, నిజాయితీపరుడు అని మాట్లాడినావు. ఈ పొద్దు మీ వాళ్ళు వచ్చినారు. నిన్నటి దినం వచ్చిందంటే నిన్ననే మీ వాళ్ళు ఏమయ్యా మా ఉప సర్పంచ్ నా మాకెందుకు ఇవ్వకుండా నువ్వేమలా తీసుకుంటున్నావే రాఘవేంద్ర రెడ్డి అని బీరం రాఘవేంద్ర రెడ్డిని ప్రశ్నించాలని నిన్నటి దినమే అనుకొని ఉన్నారు. అయితే వాళ్ళు ఎవరు నిన్న వాళ్ళు ఎన్నికల్లో పాల్గొనడానికి రాలేదు కాబట్టి నిన్నటి దినం ఆటోమేటిక్గా రొటీన్గా వాయిదా పడిపోయింది, కోరం లేదు కాబట్టి. ఈరోజు వాళ్ళు మళ్ళీ ఎన్నికలకు వచ్చి ఎన్నికకు వచ్చినారు. ఉప సం ఉప సర్పంచ్గా మళ్ళా రా బీరం రాఘవేంద్ర రెడ్డినే ప్రకటిస్తాన్నారు అనేది తెలిసిన దాని మీద కొండయ్య కోడలు వాళ్ళ మీద విపరీతమైన విమర్శలు చేసేదానికి మొదలుపెట్టింది. ధర్మము న్యాయము నా వైపు ఉంది, నాకు ఆ రోజు మీరు ఇస్తామని చెప్పినారు, రెండోసారి నాకు ఇస్తామని చెప్పినారు, మళ్ళా అతనికే మీరు ఇస్తాడవు, ఇది న్యాయమా ధర్మమా, నువ్వేటా తీసుకుంటున్నావు రా అని రాఘవేంద్ర రెడ్డి మీద బాగా నిలదీడి గలాట చేయడం జరిగింది. దాంట్లో కుర్చీలతో కూడా కొట్టుకునే ప్రయత్నాలు జరిగినాయి. ఈ ప్రయత్నాలు ఎంత ఎందుకు వచ్చినాయి ఈరోజు ఈ ఎన్నికకు అవసరము? మీ యొక్క నీతి లేని నీచాతి నీచమైన డబ్బులకు పాల్పడిన కారణంగా ఈరోజు ఎన్నికలు అవసరమైంది. లేకపోతే ఆటోమేటిక్గా వీళ్ళు దిగిపోతారు, వాళ్ళు ఎక్కుతారు కదా. వార్డు మెంబర్లు పదకొండు మంది పది మంది రాజీనామా పెట్టేసిన తర్వాత మళ్ళీ అందరు కలిసి ఎన్నుకోవచ్చు, ఎన్నిక రావాల్సినంత అవసరం లేదు. ఎప్పుడో మీలో మీలోనే జరుపుకోవాల్సింది, ఇది అంతర్గ బహి బహిర్గతం కావాల్సిన విషయం కాదు. మీలో మీరు రాజీనామా అయిన రాఘవేంద్ర రెడ్డి రాజీనామా ఇచ్చిన వెంటనే మళ్ళీ మీరు నోటిఫికేషన్ ఇప్పించుకొని మీరే రాసుకొని తెప్పించుకొని ఉప సర్పంచి కాలబడి ఖాళీ పడిందని చెప్పి ముందు చెప్పిన దాని ప్రకారం ఆ అమ్మకి ఇచ్చింటే పోయేది. అట్లా ఇవ్వకుండా మళ్ళా దానిని అమ్ముకోవాలనే ఒక దురుద్దేశం నీ మనసులో పెట్టుకొని కాలాన్ని దాటేస్తా దాటేస్తా వచ్చి ఇప్పుడు ఉప సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళా నువ్వు రాఘవేంద్ర రెడ్డితో బేరం కుదుర్చుకొని అతనికే వేయాలనే ఉద్దేశం పడినావు కాబట్టి ఈరోజు ఎన్నిక ఎన్నికలకు వాళ్ళు కూడా రావడం జరిగింది కాబట్టి రాఘవేంద్ర రా బీరం రాఘవేంద్రారెడ్డి మీద ఆయమ్మ దాడి చేసే ప్రయత్నం చేసింది. న్యాయమైన విషయాన్ని నాకు ఎందుకు మీరు ఇవ్వలేకుండా పోతాడని అక్కడ నిలబెట్టింది. వాళ్ళందరినీ మీరందరూ వార్డు మెంబర్లు కదా చెప్పండి, మీరు న్యాయమేనా అని చెప్పినారు. ఎవ్వరూ నోరెత్తలే.
నోరెత్తపోతే ఆదాయమ్మ కాబట్టి నాకు రావాల్సిన ఉప సర్పంచ్ పదవిని వేరే వాడు తీసుకొని పోతా అంటే ఆయమ్మ ఉద్రేకంగా మాట్లాడి ఆడవాళ్ళందరూ కలిసి నువ్వు నువ్వు ఏదో ఆడవాళ్ళకు మేము ఇది చేస్తాం, నీ ప్రభుత్వం చేస్తుంది, వైఎస్ఆర్ పార్టీకి ఆడవారికి ఇది చేస్తాను, నువ్వు ఇది చేస్తానని నువ్వు ఒక ఉప సర్పంచ్ పదవిని మాకు ఆడవారికి ఇచ్చేదానికే నీకు ఇంత మళ్ళా అమ్ముకుంటాడనే ఒక ఉద్దేశంతో వాళ్ళందరూ గొడవ చేయడం జరిగింది. ఆ గొడవ చేయడంలో దాంట్లో భాగంగా కుర్చీలు విరగొట్టడము ఇవన్నీ జరిగింది. ఆ కుర్చీలు విరగొడితే గొడవ జరిగినప్పుడు సామాన్యంగా అందరూ స్థైర్యంగా ఉండే పరిస్థితుల్లో లేకపోతే ఆయనకేదో కొంచెం హార్ట్ అటాక్ వచ్చిందనే ఉద్దేశంతో ఆయన లోపలికి పోయి వాకిలు వేసుకొని బయటకు వచ్చి చెప్పి ఆయన అంబులెన్స్లో పోయిన తర్వాత ఎన్నికను వాయిదా వేసినారు. ఎక్కడ కూడా దీంట్లో ఎవరి ప్రమేయం ఏం లేదు. నిన్నటి దినము పోలీసు వాళ్ళు రాలేదన్నావు, ఈ పొద్దు కలెక్టర్ మీద మాట్లాడతావు ఏంటి? నిన్న రాఘవేంద్ర రెడ్డి నిన్న ఈఓఆర్డి మంచోడు అన్నావు, ఈ పో ఈ పొద్దు ఈఓఆర్డి దుర్మార్గుడు అంటావు. నిన్నది నిన్నది అదే నేలకే, ఈరోజు అదే నేలకే, నీకు ఇష్ట ఇష్టం వచ్చేట నేలకని తిప్పుకొని మాట్లాడుతుంటావు. కాబట్టి కలెక్టర్కు ఎన్నికకు సంబంధం ఏముంది వాయిదా వేసే దానికి? ఇంతమంది జిల్లాలోనే రాజకీయ నాయకులందరినీ పిలిపించుకోవాల్సిన అవసరం ఏముంది? ఈరోజు రమాదేవి నా నా రైట్ నాకు ఆ రోజు చెప్పిన దాని ప్రకారం ఇవ్వాలని వాళ్ళలో పట్టుబట్టడం జరిగింది. మెజారిటీ సార్ మెజారిటీ మెంబర్లందరూ కూడా ఆ అమ్మ మాటకే మద్దతు పలకడం జరిగింది. ఏడు మంది వీళ్ళందరూ మాట్లాడినారు, వచ్చిన వాళ్ళు ఒక్కరు కూడా నోరెత్తలే. ఎవరు వాళ్ళు ధర్మము న్యాయం ఉంది అని మాట్లాడడంలే. నీ నీ అవినీతి దుర్మార్గ పనులన్నీ చేసుకొని అన్యాయం అక్రమం చేసుకొని నువ్వు ఈరోజు ఏదో కలెక్టర్ మీద, కలెక్టర్కి ఏంటి సంబంధం? ఎన్నికకు సంబంధమా? భారత్ ఆంధ్ర రాష్ట్రంలో కొన్ని వందల సంఖ్యలో జరుగుతున్నాయి, కలెక్టర్కి ఏంటి సంబంధము? ఈరోజు రమాదేవి వ్యతిరేకించింది, ఆయమలో న్యాయం ఉంది కాబట్టి మీ వాళ్ళలో ఎవరు నోరెత్తలే. లంచాలు తీసుకొని ఉప సర్పంచ్ పదవులు ప్రెసిడెంట్ పదవులు అమ్ముకుంటున్నావు కాబట్టి నీకు నీతి న్యాయం లేదనే దాని మీద నీ వాళ్ళు ఒక్కడు కూడా మాట్లాడలే. వీరం రాఘవేంద్ర రెడ్డి తరఫున ఒక్కడు మాట్లాడలే. ఈ ఏమో పై ధర్మం ఉంది, నాకు ఎందుకు లేదని అడుగుతుంది, నాకు ఆ రోజు మాట్లాడినారు కదా, మాట్లాడిన ప్రకారం నాకు కావాలి కదా అని ఆ అమ్మ అడిగింది. వీళ్ళు ఎవరు సమాధానం చెప్పే పరిస్థితులు లేరు. దాని మీద వాదోపవాదాలు జరిగినాయి. ఎవరో వాళ్ళు వాళ్ళు గొడవలు జరగడంలో కుర్చీలు వేసిపోతుంటే ఈ చిన్న రూములో గొడవలు జరుగుతా అంటే అధికారికి ఏదో అంతకుముందు జబ్బుందో ఏమో నాకైతే తెలియదు, కానీ అతనికి హార్ట్ అటాక్ వచ్చిందని పడిపోయే పరిస్థితులు ఎన్నిక వాయిదా పడింది. దీని మీద కలెక్టర్కి సంబంధమా? నువ్వు రచ్చబెట్టినావు, నువ్వంతా దానికంతా పులుముతాండవు అందరికీ. గోపవరం గ్రామ పంచాయతీ ఒక మంచి గ్రామ పంచాయతీ. ఆ మంచి గ్రామ పంచాయతీలో కోసం గ్రామ పంచాయతీ డబ్బులు తినేదానికోసం నువ్వు వీళ్ళందరినీ అడ్డం పెట్టుకొని దోచిపారేస్తున్నావు. ఒకడు గురుమోహన్ అనే ఒక సెక్రటరీని పెట్టుకున్నావు, వాడు ఇంటి పనులు వసూలు చేసినాడు, తినేసినాడు. కుళాయి పనులు తీసుకున్నాడు, తినేసినాడు. నీకు వాటా వానికి అరవై పైసలు, నీకు అరవై పైసలు, వానికి నలభై పైసలు. ఈ మాదిరిగా గోపురం పంచాయతీనంతా నాశనం చేసి డబ్బులన్నీ తినేసిన. చెప్పిన మాటలు తప్పించుకోవాల్సిన అవసరం లే నీకు. వందల మందిలో చెప్పినావే బీరం రాఘవేంద్ర రెడ్డికి సగము, ఆయమ్మకు సగమని, నువ్వు ఇయ్యాలి కదా. ఇప్పుడు నువ్వు లంచాలకు అమ్మడిపోతా అండి, మెంబర్లందరినీ డబ్బు క్రికెట్ బెట్టింగ్ వాళ్ళ వాళ్ళ వార్డు మెంబర్లకు అందరికీ డబ్బులు ఇప్పించి కొనిపించి నువ్వు మళ్ళీ రాఘవేంద్ర రెడ్డితో డబ్బు తీసుకొని రాఘవేంద్ర రెడ్డికి మళ్ళీ ఇయ్యాలని నువ్వు ఆలోచన చేసినావు కాబట్టి వ్యతిరేకించారు వీళ్ళు. వాళ్ళకి ధర్మం ఉంది, రమాదేవి మీద ధర్మం న్యాయం ఉంది. ఈ కొండ అయిన పెద్ద మనిషి ఎన్నికలకు ఎంతో ఖర్చు పెట్టినాడు, వాళ్ళ కోడల అమ్మ నువ్వు ఇయ్యకుండా అమ్ముకుంటా అమ్ముకునే ప్రయత్నం చేసినావు కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేసినారు. ఎక్కడ కూడా మమ్మల్ని అందరినీ ఏదో మాట్లాడతాం, మేమేదో తప్పులు చేసినామని నువ్వు సీఎం రిలీఫ్ ఫండ్ కూడా నువ్వు దోచుకునే దానికి సిద్ధపడినావే. మాజీ ఎమ్మెల్యే గారిని రెండోసారి ఎన్నుకున్న ప్రజలు సిగ్గుపడుతున్నారు. నిన్ను మళ్ళా భరించలేమని సిగ్గుపడే దాంతోనే మన ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ, వేల మెజారిటీ ఇచ్చినారు. కాబట్టి నీ అవినీతి, నీ అక్రమ డబ్బు సంపాదన, నీ మాట నిలకడలేనితనము, ఎవరినైనా తల్లిదండ్రినైనా మోసం చేస్తావు. అమ్మకు అమ్మ పేరు ఎన్నిసార్లు చెప్పినావో, మా మా అమ్మ సాక్షి అని, మా నాయన సాక్షి అని, నీ ఎన్నో దేవతల సాక్షులన్నీ కూడా మన భారతదేశంలోనే దేవుళ్ళందరూ అయిపోయిన వాళ్ళందరి మీద ప్రమాణం చేసినావు. నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడే అర్హత నీకుందా? మమ్మల్ని చెయ్యెత్తి చూపించే అర్హత నీకుందా? అమ్ముకునేవాడిని ఉప సర్పంచ్ పని అమ్ముకుంటావు, మొదటిసారి అమ్ముకున్నావు, మళ్ళీ రెండోసారి అమ్ముకునే ప్రయత్నంలోనే గొడవ జరిగింది. అనుకోకుండా అది అతనికి ఏదో ఆర్ట్ బాగలేనితనం కారణంగా వాయిదా పడింది తప్పక కలెక్టర్కి సంబంధమా? కలెక్టర్కి ఏం సంబంధం? ఎన్నికను ప్రకటించేంత వరకు గవర్నమెంట్ ప్రకటించింది. నిన్నంతా నిజాయితీ పరుడు అన్నావే, నీతి పరుడు అన్నావే, నిన్న మాట్లాడినవరే కదా ఈ పొద్దు నువ్వు మాట్లాడేది. అందరు జిల్లా వాళ్ళందరినీ పిలిపించుకున్నావు. నీ అవినీతి నీ అవినీతిని వాళ్ళందరితో నేను నీతి పరుడిని చెప్పించాలని ఏదో మేమేదో చేస్తామని వాళ్ళందరినీ పిలిపించుకున్నావు. ఏం చేస్తారు వాళ్ళందరూ? మొదట ఉప సర్పంచ్ పోరిన రమాదేవి వాళ్ళ వర్గము గొడవ చేసింది కాబట్టి ఈరోజు వాయిదా పడింది. అంతకు తప్ప ఎవరి వల్ల వాళ్ళ వాయిదా వల్ల కలెక్టర్కు దీనికి సంబంధం ఏంటి? ఏంటి సంబంధం ఏంటి? కలెక్టర్కి ఏమైనా ఎన్నికల అధికారా? నిన్నంతా నిన్నంతా మంచోడు అన్నావు కదా, ఈరోజు అంతలోకే చెడ్డోడు నీకు. నోరే కదా నిన్న మాట్లాడిన దాన్నోరే ఈ పొద్దు మాట్లాడినారే. నువ్వు రాసమల్లు ప్రసాద్ రెడ్డి అన్ని ఎన్నికల్లోనే జరుగుతాయి, డబ్బుతోనే జరుగుతాయి, డబ్బుతోనే జరుగుతాయి, డబ్బుతోనే జరుగుతాయి అని అనుకునేదానికి ఈరోజు ఇప్పటికేమో బీరం రాఘవేంద్ర రెడ్డి డబ్బు కొట్టేసినావు, వాయిదా పడిపోయింది. ఇంతకుముందు కొట్టేసినావు దాదాపు డెబ్బై ఐదు లక్షలు, మళ్ళా ఖర్చులన్నీ పెట్టుకున్నాడు, ఈ ఖర్చులన్నీ పెట్టుకున్నాడు, మళ్ళా క్యాంప్ ఖర్చులన్నీ. ఒక్క రూపాయి నీ చేతిలో లేకుండా ప్రజల డబ్బును దోచుకొని ఇంట్లో దాచిపెట్టుకోవడమే నీ పని తప్పక రెండోది ఏమన్నా ఉందా? నీ నోట్లో నుంచి ప్రతి వచ్చే ప్రతి మాట అబద్ధమే, ఒక్క మాట కూడా నిజం ఉండదు.
నువ్వు నోరు ఉన్నదని మాట్లాడుతుంటే సరిపోతామా? ప్రజలు ఉన్నారు, ప్రజలన్నీ ఏం జరుగుతుందని గమనిస్తున్నారు. నిన్ను వస్తాంటే ఎవరైనా వద్దని అన్నారు మిమ్మల్ని. ఎవరో వాళ్ళు వేసుకున్నారు, ఎవరో వేసుకుంటారు, వాళ్ళు వేసుకుంటారు. మేము వచ్చి రోడ్డు కడ్డమన్నామా? మా వాళ్ళు వచ్చి అడ్డం పన్నారా? దయచేసి మాట్లాడేటప్పుడు హద్దుల్లో ఉండి మాట్లాడు. నీ ఎక్కడైనా కూడా మేము నీ మాదిరిగా ఎక్కడైనా చేసినట్టు ఒక్క మనిషితో చూపించు. జీవితాంతం నిజాయితీగా బతుకుతాం, నిజాయితీగానే చచ్చిపోతాం తప్పక మీలాగా చేతుల కింద చేతులు పెట్టుకొని డబ్బులు తీసుకొని జోబీలో పెట్టుకొని ఇట్లా ఎప్పుడు పెట్టింటాడో పెట్టింటాడు. ఆ లాగం, ఆ చేతి లాగం అనేది అతనికి ఒక స్పెషల్. నిజంగా నేను చెప్తాను, నా దగ్గర ఉన్నాడు కదా అతను, ఆ లెక్క ఎప్పుడు దొరికిన ఏం పక్క మనిషికి తెలియకుండా జోబీలో పెట్టేసి అంత లాగం ఉంది నీ దగ్గర. ఏదో ఒకటి తీసుకుంటేనో ఇట్లా దీంతో పెట్టు తెచ్చానో ఎప్పుడే తింటాడు. కాబట్టి మమ్మల్ని మాట్లాడే నైతిక విలువ లేదు. మమ్మల్ని గురించి మాట్లాడుతుంటే ఈరోజు ఒక వ్యక్తిత్వంగా మేము బతుకుతున్నాం, మా కోసం మేము బతుకుతున్నాం, నిజాయితీగా బతికి చచ్చిపోవాలని మేము బతుకుతున్నాం. నీ మాదిరిగా నువ్వు ఎట్ట మాట్లాడతావు మేము గొడవ చేయించినామని? ఆ అమ్మకు కడుపులో కాలిపోతుంది, డబ్బు ఖర్చు పెట్టుకునేది కదా. అప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో కొండయితో లక్షల డబ్బులు ఖర్చు పెట్టించినావు కదా నువ్వు, పెట్టించినావా లేదా చెప్పు. రేపు పెట్టించినావా లేదో రేపే చెప్పు, ప్రెస్కు చెప్పు. తోటి తోటి పంచాయతీ బోర్డు మెంబర్తో రాఘవేంద్ర రెడ్డితో డబ్బులు పెట్టించినావు, ఈయనతో డబ్బు పెట్టించినావు, సిరసగం డబ్బు పెట్టించిన తర్వాత నువ్వు మళ్ళా అతను మొదటిగా అతనికి ఇవ్వాలనే ఉద్దేశంతో అతనితో డబ్బులు తీసుకొని ఇచ్చినావు. రైట్, ఎవరికొకరికి ఇచ్చినావు, ఓకే ఒప్పుకున్నాం. రెండోసారి ఇవ్వాలి కదా, మళ్ళీ అమ్ముకుంటావా? మళ్ళీ అమ్ముకొని రమాదేవికి అన్యాయం చేసినావు కాబట్టి కొండయ్య వాళ్ళందరూ, మీ పార్టీ వాళ్ళందరూ బయటకు వచ్చి వ్యతిరేకత అయినారు. ఆ వ్యతిరేకంతో మాకు రాలేదనే ఆక్రోశంతోనూ, మాకు రాలేదనే వాళ్ళ యొక్క ఆవేశంతోనూ గొడవ జరిగి గొడవలు జరిగినాయి. అతనికి ఏదో ఎక్కడైనా సామాన్యంగా అందరూ గోలాటలు గొడవలు జరిగితే ఉండలేరు, కొంతమందికి వస్తాయి. నా భార్య అయితే రక్తం చూస్తానే కింద పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఏదో జరిగితే కలెక్టర్ని మాట్లాడతావు. నీతి నిజాయితీ గల ఈ కలెక్టర్ను నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. కలెక్టర్ని మాట్లాడతావు, ఎస్పీని మాట్లాడతావు, నీకు ఎవరు ఎవరు నీకు నీ మాట వినలేదు, నువ్వు చెప్పినట్టు వినలేదంటే వాళ్ళందరినీ మాట్లాడతావు. కలెక్టర్కి ఎన్నికకు సంబంధం ఉందాయా? నోటిఫికేషన్ వచ్చింది, అయిపోయా. ఎన్నికల అధికారిని నియమించినారు. నిన్న అతనే, ఈ పొద్దు అతనే. నిన్న మెచ్చుకున్నావు, బా అపర భగీరథుడు అని మాట్లాడినా ఈ పొద్దు దుర్మార్గుడు అని మాట్లాడతావు. లేదు అతనికి ఏదో జబ్బు వచ్చింది కాబట్టి పడిపోయినాడు కాబట్టి ఆ నిన్న కలెక్టర్ మీద వేస్తున్నాడు. పడిపోయిన తర్వాత ఏం చేస్తారు? పడిపోయిన తర్వాత అప్పటికప్పుడు అతను హాస్పిటల్కు అంబులెన్స్లో పోవాలనే తర్వాత ఎన్నిక అతను పడిపోయి వాయిదా పడింది కాబట్టి అక్కడ ఉండబడిన అధికారులు కలెక్టర్ దృష్టికి చేస్తే ఎన్నికల అధికారులు లేడు కాబట్టి ఎన్నికల నిబంధనల ప్రకారం పోస్ట్ పోన్ చేయమని చెప్పింటాడో ఏమో నాకు తెలియదు. కానీ కలెక్టర్ దీనికి సంబంధం ఏమన్నా ఉందా? ఎక్కడ సంబంధం? కలెక్టర్ని మాట్లాడతావు. రాఘవేంద్ర రెడ్డికి సగం అని చెప్పి ఇద్దరితో ఖర్చు పెట్టించిన మాట నిజమా కాదా?
కొండయ్య ఉన్నాడు సాక్షి, మీకందరికి కూడా తెలుసు. ఇది కొండయ్య డబ్బు ఖర్చు పెట్టలేదు ఉప సర్పంచ్కి పంచాయతీ ఎన్నికల్లో అనే దాని మీద నువ్వు ఇది కొండయ్య డబ్బు ఖర్చు పెట్టడం అనేది చూపించు.